ప్రైజ్ the lord అందరికీ. ఏప్రిల్ నెల 3వ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా యేసు ప్రభు సమృద్ధిగా దీవించును గాక. అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును విజ్ఞాపనములను, ప్రార్థనలను, యాచనలను చేయవలెనని హెచ్చరించుచున్నాను. 1 తిమోతి 2వ అధ్యాయం 1వ వచనం. విశ్వాసులమైన మనము మన గొప్ప ప్రధాన యాజకుడైన యేసు ప్రభు యొక్క సహ విజ్ఞాపనకర్తలుగా నైతిమి. యేసుక్రీస్తు ప్రభు యొక్క సహ విజ్ఞాపనకర్తలమై దేవుని సేవకుల కొరకు, ఆయన ప్రజల కొరకు విజ్ఞాపన చేయుట అనున్నది ఎంత గొప్ప ఆధిక్యతయో అనేక పర్యాయములు మనము గ్రహించలేని వారముగా నుందుము. మన విజ్ఞాపనల మీద ఇతరులు ఎంత ఆధారపడిరో కూడా మనము గ్రహించలేక యుందుము. విశ్వాసులందరూ అధికమైన శ్రమ, హింస, కష్టములను ఎదుర్కొనబోవు సమయము రానై ఉన్నది. కొంతమంది విశ్వాసులు కళాశాలలో చేరుటకు, ఉద్యోగం సంపాదించుటకు, స్కాలర్షిప్ల కొరకు, హరిజన క్రైస్తవులుగా పిలువబడుటకు శోధింపబడుచున్నారు. వారు యేసుక్రీస్తు ప్రభు నామమును ఒప్పుకొనుటకు సిగ్గుపడుచున్నారు. కొంతమంది బహిరంగముగా బైబిల్ తీసుకొని పోవుటకు, ప్రార్థించుటకు సిగ్గుపడుచున్నారు. అటువంటి వారు మన విజ్ఞాపనల వలన విడిపించబడుదురు. జయ జీవితమును జీవించువారే అట్టి అపాయములో ఉన్నవారి కొరకు విజ్ఞాపన చేయు ఆధిక్యతను కలిగి యుందురు. దేవుని ఎదుట మనము విజ్ఞాపన చేయవలసినంతగా చేయుటలో తప్పిపోయిన ఎడల దేవుడు మరొక సాక్ష్యమును లేవనెత్తును గాని మనము ఇతరులతో బాధపడవలసి వచ్చును. భయంకరమైన శ్రమలను ఎదుర్కొనుచున్న వారందరి విషయంలో మనకు అత్యధికమైన బాధ్యత కలదు. దేవుని సేవకుల కొరకు, తోటి విశ్వాసుల కొరకు, ప్రపంచంలోని దేవుని ప్రజలందరి కొరకు మన విజ్ఞాపన ప్రార్థనలు ఎంతో అవసరమై ఉన్నవి. అపొస్తలుడైన పౌలు ఆయా సంఘములలోనున్న విశ్వాసులను తన నిమిత్తము విజ్ఞాపన చేయవలసినదిగా బ్రతిమాలెను. మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థనల యందు నాతో కలిసి పోరాడవలెనని మన ప్రభువైన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలని ప్రేమను బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. రోమాపత్రిక 15వ అధ్యాయం 30, 31, 32 వచనాలు. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు ఆ విషయమై సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి.
మరియు నేను దేని నిమిత్తము రాయబారినై సంకెళ్లలో ఉన్నానో ఆ సువార్త మర్మమును ధైర్యముగా తెలియజేయుటకు నేను మాటలాడ నోరు తెరుచునప్పుడు దానిని గూర్చి నేను మాట్లాడవలసినట్లుగా ధైర్యంతో మాట్లాడుటకై వాక్శక్తి నాకు అనుగ్రహింపబడినట్లు నా నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయుచు మెలకువగా ఉండుడి. ఎఫెసీ పత్రిక 6వ అధ్యాయం 18, 19, 20 వచనాలు. మనము వ్యక్తిగతముగా, కుటుంబముగా, సంఘముగా విజ్ఞాపన చేయవలెను. మన ప్రార్థన ద్వారా దేవుడు అనేకులను విడిపించి రాబో శ్రమలను ఎదుర్కొనుటకు వారిని సిద్ధపరచును. అదే సమయంలో మనము కూడా బలపరచబడదుము. దేవుని సేవకుల కొరకు, సహ విశ్వాసుల కొరకు, అక్కడ ఇక్కడ మనము కలుసుకున్న విశ్వాసుల కొరకు ప్రసవ వేదనతో దుఃఖముతో కూడిన ప్రార్థనా భారమును ప్రభువు మనకు అనుగ్రహించునుగాక. అందరికీ వందనాలు. Thank you.